మీకు వెనకాల స్వామివారి గోపురం కనబడుతుంది కదా, ఇక్కడ ఇది అడ్డం వచ్చినవి ఈ క్యూ కోసం పెట్టారే ఈ చక్రాలతో ఉండేవి. దీని వెనకాల ఏముందంటే శేషసాయికి మొక్కు శిరము శిరము అని ఉంది. ఆ బ్లూ కలర్లో కనబడుతుందా? వైట్ అండ్ బ్లూ ఇలా వెనకరా కనబడిందా? రా చూడండి, అదిగో ఆ బ్లూ కలర్ కనబడుతుందా? దాని వెనకాల ఏం రాసి ఉందంటే శేషసాయికి మొక్కు శిరము శిరము అని రాసి ఉంది. మరి ఏమంటారు, అలాంటివి తిరుమల అంతటా రాయాలి కదా. కేవలం 300 దర్శనానికి పోవు, వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 1, 2 పో, ఇవన్నీ ఓకే. కానీ అవి రాస్తే భగవంతుడి పట్ల భక్తి కలుగుతుంది కదా. ఎక్కడ ఒక మంచి మాట ఉందా? ఒక అన్నమయ్య కీర్తనలో ఒక లైన్ ఉందా? అలా రాస్తే చదివి, ఇప్పుడు ఆ గోడంతా ఖాళీగా ఉంది, ఆ గోడంతా ఖాళీగా ఉంది, దాని మీద ఒక చక్కని కీర్తన రాయాలి. అలా తిరుమలలో అన్ని చోట్ల, ఇగో ఈ గోడ ఏంట్రా ఖాళీ కదా, ఓ మంచి కీర్తన రాస్తే, ఓ మంచి కీర్తన రాస్తే, ఓ మంచి మాట రాస్తే, రామాయణంలోంచో భగవద్గీతలోంచో వేదాల్లోంచో, వేదో నిత్యమదీయతాం, వేదం ఎప్పుడు ఉంటుంది, నిత్యమది. అలాంటివి ఎన్నో మంచి విషయాలు రాస్తే అవన్నీ హృదయంలో. ఇప్పుడు ఆ శేషసాయికి మొక్కు శిరమ శిరమ అని ఆ బోర్డు మీద ఉంది, నాకు ఎలా తెలుసు? వచ్చినప్పుడల్లా చదువుతాను కాబట్టి. ఇప్పుడేమో ఈ క్యూ లైన్లు ఎక్స్పాండ్ చేసి అది కనపడకుండా అయిపోయింది. సో మనం బోధించకపోతే బాధించే వాళ్ళు వచ్చి నాశనం చేస్తారు. అందుకని ఆ టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం వారికి మా విజ్ఞప్తి, 5-6 భాషల్లో మంచి మంచి వాక్యాలు ఉపనిషత్తుల నుంచి పురాణాల్లో నుంచి అంతటా రాయండి. అందరినీ భక్తి జ్ఞాన వైరాగ్యాల్లో మునిగేలా వారు ఉన్నత స్థితికి వెళ్ళేలా చేయండి. Temple is a place of learning, not temple is a place of earning. అందుకని దేవాలయాల నుంచి ఏం నేర్చుకోవాలో వాళ్ళకి నేర్పవలసిన బాధ్యత మేనేజ్మెంట్లో ఉండే వాళ్ళకు ఉంది. గ్రహించగలరని వేడుకుంటున్నాను. గోవిందా గోవిందా. ఇట్లానైనా నాకు బాకీ ఉందని చెప్పానే పెద్ద కోరిక ఏమిటి చెప్పనా? ఇట్రా ఆ కోరిక చెప్తా.
ఇదో పట్టుకోండి. అంటే ఇప్పుడు ఇవన్నీ బ్యారికేడ్స్ అడ్డం ఉన్నాయి కాబట్టి మనం ఏం చేయలేం, కానీ అవి లేనప్పుడు పూర్తి చేయాలి. ఆ కోరిక పూర్తి చేయాలి. ఏం జేబులో ఏమున్నాయి? జేబులో ఉంటే ఇది ఎరగలేం. ఏందిరా కళ్ళజోడులే సెల్లల? రైట్. అమ్మయ్యా, చూసా, బంధాలు ఉంటే స్వామివారి చుట్టూ తిరగలేం. ఈ జేబులో బంధాలు కానీ మనసులో బంధాలు కానీ. ఇది నా పెద్ద కోరిక. ఈ మానవీధుల్లో మొత్తం అంతా తిరగాలి. గోవింద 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 గోవింద. ఇలా తిరిగేస్తే ఆకాశం అంతా తిరిగేస్తుంది కదా. పర్లేదు పర్లేదు అన్న, ఈ కొంచెమే ఓకే, అంటుకుంటుంది, అంటుకుంది కూడా, అంటుకుంది కూడా.
కొత్త పెయింట్.
కొత్త పంచ, కొత్త పెయింట్. బ్రహ్మోత్సవాల టైం కదా.
ఇది అన్ని గలీజ్ అవుతుంది, పెయింట్ పట్టింది కదా, ఇది ఫ్లోరింగ్ కూడా గలీజ్ చేస్తుంది. అదే చాలు వేయండి.
చాలు నాన్న, అయింది, ఇంక మేము వెళ్తాం, ఎందుకంటే ఇక్కడికే కదా.
లేకపోతే ఇప్పుడు బట్టలు ఇదన్నీ గలీజ్ అవుతుంది.
పర్లే. ఇలా ఈ బ్రహ్మోత్సవాల సమయం ఇది. అక్కడ బావాజీ ఎవరు? హతీరామ్ బావాజీ. ఈ కోరిక ఎప్పుడు దాదాపు 10 సంవత్సరాల నుంచి ఇలా తిరుమలలో ఈ మాడవీధుల్లో తిరగాలనేటువంటి కోరిక మిగిలిపోయింది. ఇప్పుడు కూడా పూర్తి కాదు, ఎందుకంటే ఇవన్నీ బ్యారికేడ్స్ అడ్డాలున్నాయి కాబట్టి సోమవారం టైం ఇచ్చినప్పుడు పూర్తి చేద్దాం. గోవిందా గోవిందా.
గోవిందా మిమ్మల్ని యూట్యూబ్లో చూస్తూ ఉంటాం.
ఇప్పుడు లైవ్లో చూస్తారు.
ఇప్పుడు లైవ్లో చూస్తున్నాం.
తిరుమల ఎంత ప్రశాంతంగా ఉంది కదా. మనం అందరం ఇలాంటి క్షేత్రాలకు ఎందుకు వస్తాం? స్వామివారి యొక్క అనుగ్రహం పొందడానికి. అనుగ్రహం కేవలం ఇలా దండం పెట్టుకుని మన లిస్టు చెప్పేస్తే వచ్చేస్తుందా? ఎలా మరి ఎలా వస్తుంది చెప్పు? How you get blessing from the Lord?
భక్తి ఉండాలి.
భక్తి అంటే మీన్స్ What is the meaning of bhakti? How one get bhakti?
చెప్పు, నీకు తెలిసింది చెప్పు నాన్న.
భక్తి ఎలా వస్తుంది?
ఆరాధన భావం ఉండాలి.
ఓ వండర్ఫుల్ వర్డ్. ఏం పేరు నీ పేరు?
రఘురామ్.
తెలుగు అంత చక్కగా చెప్పేవే.
ముందుకు పెట్టుకో చేతిలో.
వండర్ఫుల్. ఆరాధనా భావం అంటే ఏమిటి?
మాకు టెక్స్ట్ బుక్లో వచ్చింది దాని గురించి చెప్పి.
నిజమే, మీనింగ్ తెలుసా తెలుదా? ఆరాధనా భావం అంటే ఏమిటి నాన్న?
ఆరాధన భావం అంటే మన దేవుణ్ణి ఆరాధించడం, అంటే దేవుణ్ణి, ఆ దేవుని గురించి ఆలోచిస్తూ అట్టున్నాడు.
Very good, very good, very good. ఏం చదువుతున్నాను?
9th class.
Very good, very good. ప్రభు ఆ ఏకాదశి పేపర్ అవి ఇచ్చేయని చెప్తా. వెరీ గుడ్ నాన్న. ఆ ఆరాధనా భావం కేవలం మనం దేవుడు ఎదురుగా ఉన్నప్పుడే కాకుండా అంతటా ఇప్పుడు తిరుమలలో మనకు ఉన్న ఫీల్ హైదరాబాదు లేకపోతే చెన్నై, బెంగళూరు ట్రాఫిక్ జామ్లో ఉంటుందా? డాడీ ఏం డాడీ ఏదో ట్రాఫిక్ మొహం మార్చుతాం, అవునా కదా? కానీ అటువంటి సిచ్యువేషన్లో కూడా ఇంత దివ్యమైన తిరుమలను తలుచుకుని సంతోషంగా గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవింద యని కొలువరే, హరి అచ్యుతాయని ఆడరే, పురుషోత్తమాయని పలుకరే. అంటే మనం ఎప్పుడు మన నోట్లో ఏముండాలి? గోవిందా గోవిందా గోవింద, భగవన్నామం ఉండాలి. తెలుగు వచ్చా చదవడం? ఇక్కడ మంత్రం ఉంది చదువు. హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
ఏమవుతారు
బాబాయ్ బాబాయ్.
నీకు?
తండ్రి.
నాన్న వెరీ గుడ్, వెరీ గుడ్. చదువు నువ్వు కూడా చదువు మంత్రం.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
రోజు చదవాలి. రోజు ఒక 10 నిమిషాలు 108 సార్లు అని రాసింది అక్కడ. రోజు చదవండి. మననాత్రాయితే ఇది మంత్ర. ఇప్పుడు మేము నడుచుకుంటూ వచ్చేటప్పుడు దారిలో తిరుమంగై ఆళ్వార్, అలా 12 మంది ఆళ్వార్లు విగ్రహాలు ఉన్నాయి, దశావతారాల విగ్రహాలు ఉన్నాయి. ఆగి దండం పెట్టుకుని వచ్చాం. అయితే ఈ తిరుమంగై ఆళ్వారు వారి చేతిలో తాళాలు ఉన్నాయి. తాళాలు తెలుసు కదా, భజన తాళాలు. తాళాలతో ఏం చేస్తారు?
భజన.
భజన. భజన ఎవరికి చేయాలి
దేవుడు.
దేవుడు.
కదా?
ఒక పార్టీ నాయకుడికో, ఓ కులం నాయకుడికో, ఎవడో మనకి డబ్బులు ఇచ్చేవాడికో చేయకూడదు.
చేయకూడదు.
భజన కేవలము
భజన భగవంతుడికి మాత్రమే చేయాలి.
దేవుడు
భగవంతుడికి మాత్రమే చేయాలి. అవునా? వారు గొప్ప భక్తులు. అయితే వారు భజన చేస్తూ తన్మయత్వంలోకి వెళ్ళిపోయారు. తన్మయత్వం అంటే
లీనమై.
లవ్ యూరా సార్, అయిపోయి కొట్టు. ఇది తెలుగు మీద మంచి పట్టు ఉంది. Very good. ఏ ఊరు మీది?
నెల్లూరు.
నెల్లూరు.
వెరీ గుడ్, చాలా సంతోషం, చాలా సంతోషం. అయితే ఆయన అలా కళ్ళు మూసుకుని, అంటే మన స్పృహలో లేరు, లీనమైపోయారు. ఏయ్ లే లే అన్నారు. అసలు మనలో లేడుగా. ఈ పూజారులు శ్రీరంగంలో కావేరి దగ్గర నీళ్లు తీసుకుని స్వామివారి పట్టుకు పోవాలి. ఇతనేమో అడ్డంగా పడుకున్నాడు దారిలో, మనలో లేడు. కొన్ని రాళ్ళు తీసేశారు, ఆయన మీద వేశారు. కొంచెం దెబ్బ తగిలింది. అయ్యో అయ్యో అపరాధం అపరాధం అని లేచారు. లేచి దారిచ్చారు. లోపలికి వెళ్తే రంగనాథ స్వామి వారు దెబ్బలు తగిలినాయి. అదేం స్వామి నీకు దెబ్బలు తగిలినాయంటే నువ్వు కొట్టావు కదా. నేనా? ఎప్పుడు? ఇందాకన్నా. వాడు ఎవరిని స్మరిస్తున్నాడు?
వెంకటేశ్వర.
అక్కడ రంగనాథ స్వామి, ఈయన ఆయనేలే.
హ్మ్. హ్మ్.
నన్ను వాడు స్మరిస్తున్నప్పుడు మీరు ఏం చేశారు?
రాళ్ళు
మరి దెబ్బ ఎవరు తెలుద్ది
అవును.
స్వామి.
కదా. ఎట్లా స్వామి అన్నారు. వాడిని తీసుకురండి అన్నారు. అంటే తీసుకురావడానికి వెళ్ళారు వాళ్ళు. ఎలా తీసుకురావాలో తెలుసా మీకు? ఎలా స్వామి? పల్లకీలో. ఏం పల్లకి? మీ భుజాల పల్లకి అన్నారు. ఆ పూజారి గారి భుజాల మీద కూర్చోబెట్టి తీసుకొచ్చారు. అర్థమవుతుందా? ఎవరు చెప్పారు అలా తీసుకురమ్మని?
రంగనాయకుడు స్వామి.
రంగనాథ స్వామి.
రంగనాథ స్వామి. అంటే తన భక్తుడికి ఒక అవమానం అయితే అలా రియాక్ట్ అవుతాడు ఆయన. ఇక్కడ అన్నమయ్య కూడా అంతే కదా, ఆయన్ని కట్టేశారు.
హ్మ్.
సాల్వ నరసింహ భూపతి అప్పుడు రాజు. ఆయన ఏం చేశారు? ఫాలనేత్రానల ప్రబల విద్యుల్లతా కేలీ విహారా లక్ష్మీ నారసింహ లక్ష్మీ నారసింహ అని ప్రార్థన చేస్తే ఏమైంది? ఆ కట్లు ఊడిపోయినాయా? స్వామి ఆయన స్పందించారా? ఆ తర్వాత ఎన్నో గొప్ప మార్పులు జరిగినాయా? మరి ఆయన ఎవరు? ఆ చెట్టు కింద కూర్చున్న ఆయన
విష్ణు.
ఇటు పక్కన ఓకే, మరి కుడి పక్కన
హతిరామ్
కరెక్టే, వాడే కరెక్ట్. నీ పేరు ఏమిటా?
రఘురామ్.
రఘురామే కరెక్ట్.
హతిరామ్.
హతిరామ్ బావాజీ. ఈ హతిరామ్ బావాజీ ఎంత గొప్ప ఆయన, రోజు స్వామివారితో పాచికలాడేవారు. పాచికలాడినప్పుడు స్వామివారు ఓడిపోయారు. ఓడిపోతే ఏమిచ్చారు? కంకణం ఇచ్చారు. పూజారిని తలుపు తీశారు. స్వామివారి తలుపు తీస్తే ఆభరణాల్లో కంకణం లేదు. కంకణం ఎలా పోయింది? ఎలా పోయింది? ఎవరు తీశారు? ఎవరు తీశారు? సీసీ కెమెరా లేవు కదా ఇప్పుడు. వెతికారు. వీడే ఉత్తరాది నుంచి వచ్చాడు, వీడు మాంత్రికుడై ఉంటాడు అని గొడవ పెట్టారు. ఆయన అవును స్వామి నా దగ్గరికి వచ్చారు, ఆడారు, ఓడారు. పెద్ద భక్తుల్లా కబుర్లు చెప్తున్నావు నువ్వు, నీతో ఆడిపోయి ఓడిపోవడం, అంత పెద్ద మహాభక్తుడు అయితే ఇదిగో ఒక లారీ చెరుకు ఇక్కడ వేస్తాం, దాన్ని పొద్దున్న కల్లా ఖాళీ చేయన్నారు. మరి ఏం చేస్తాడు ఆయన? ఆయన నమ్మాడు కదా, పిలిచాడు. వేగరారా ప్రభు వేగరారా, వేడుకతో ఆడుకొన వేలాయరా, వేగరారా ప్రభు వేగరారా. వారికి ఏకాదశి పేపర్ ఇవ్వండి అమ్మ, అమ్మ ఏకాదశి పేపర్ తీసుకోండి. అలా పిలిస్తే స్వామి వచ్చారా? ఎలా వచ్చారు? ఏ రూపంలో వచ్చారు? హాతీ అంటే ఏమిట్రా హిందీలో? హాతీ అంటే ఏంటి హిందీలో?
వచ్చారండి.
హాతీ అంటే ఏనుగు.
ఏనుగు.
హాతీ అంటే ఏనుగు.
హాతి హాతి.
హాతీ హాతీ, స్వాతి కాదు హాతీ. హాతీ అంటే ఏనుగు. ఏనుగు రూపంలో వచ్చారు. వచ్చి ఏం చేశారు? ఆ లారీ చెరుకు తినేశారు. ఈయన పడుకున్నారు, లేపారు, ఆ పెద్ద సౌండ్ చేశారు. అదే ఏనుగు ఏం కారం చేస్తుందిగా, స్వామి స్వామి వచ్చావా అని దండం పెట్టారు. ఆయన మాయమైపోయారు. తర్వాత ఈ పూజారులు వాళ్ళు వీళ్ళు ఎవరైతే ఈయన మీద కంప్లైంట్ చేశారో వాళ్ళంతా ఆయన కాలు పట్టుకుని స్వామి క్షమించండి అన్నారు. ఆయనే మొట్టమొదటి తిరుమల తిరుపతి ఈఓ. ఈఓ అంటే ఇప్పుడు భాషలో అనుకోండి మహంతులు. అలా వారి ఆధ్వర్యంలోనే కొన్ని వందల సంవత్సరాలు ఈ స్వామివారి సేవలు అన్నీ జరిగినాయి. ఈ రోజు కూడా మొట్టమొదటి సేవ ఏంటి తెలుసా మీకు? సుప్రభాతం సరే, నైవేద్యం పెడతారు. ఏం పెడతారు? తమలపాకులో పెడతారు. ఏంటిది అమ్మా? Very good. ఆ నవనీతం వీళ్ళే చేస్తారు ఈరోజు కూడా. వాళ్ళు తయారు చేయడం నేను చూశాను. ఆ తమలపాకు మీద వేసిస్తారు. అలా మేము కొన్నిసార్లు మా భాగ్యానికి దొరికింది స్వీకరించాం. మీరు గమనించారా ఒక విషయం?
స్వామివారి కంటే భక్తుడు ఎత్తులో ఉన్నాడు. గమనించండి. అరే చూడరా, మీకు అర్థం కావట్లేదా? ఇప్పుడు తిరుమల స్వామివారి గుడి ఎత్తులో ఉందా, హాతీరాం బావాజీ మఠం ఎత్తులో ఉందా? చెక్ చేసుకోండి. అంటే స్వామివారు తన భక్తుల్ని తనకంటే పైన కూర్చోబెడతాడు. అంతకంటే నీకు రుజువేమిటి? అవునా? కాబట్టి అన్నమయ్య చాలా స్పష్టంగా డంకా బజాయించి చెప్పిన మాట ఏమిటంటే, ఏ పురాణముల ఎంత వెదికినా శ్రీపతి దాసులు చెడరెన్నడును. చెక్ చేసుకోండి, ఏ పురాణాల్లో ఉన్నా వెతకండి, హరికి దాసుడైన వాడు చెడిపోయిన చరిత్ర లేదు. కాబట్టి ఆయన్ని నమ్మి ఎవరూ చెడిపోరు. బెంగాలీలో ఓ మాట చెప్తారు, రాకే కృష్ణ మారికే మారే కృష్ణ రాకికి. అంటే if Krishna want to kill you, nobody can save you. If Krishna want to save you, nobody can kill you. కాబట్టి ఆయన ఉన్నాడు, ఆయన చూస్తున్నాడు, ఆయన మనందరిలో ఉన్నాడని మనం గ్రహించాలి. దానికోసం రోజు ఆయన గురించి వినాలి, ఆయన నామాన్ని జపించాలి, ఆయన స్మరించాలి. మరొకసారి అందరూ చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే హరే.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
గోవిందా.
ఆ పక్కన లైటింగ్ వెలుగుతుంది, అక్కడ ఎవరున్నారంటే తిరుమల నంబి గారు ఉన్నారు. ఆయన వల్లే ఈ వైభవం ఉంది. అలా అందరూ ఎందరో కృషి చేస్తే ఇంకా ఉంది. మనం కట్టగలమా ఇలాంటి గుళ్ళు? మన మొహానికి కనీసం కాపాడుకోవాలి కదా, మన పెద్దలు ఇచ్చింది, అవునా నానా? అందుకని మీరు బాగా చదవండి, మంచి పొజిషన్కి రండి. నేనేం చేయగలను ఈ దేశానికి, నేనేం చేయగలను ఈ ధర్మానికి, నేనేం చేస్తే వచ్చే తరం బాగుంటుంది అని ఆలోచించండి. అందుకోసం ఫిజికల్గా ఫిట్గా ఉండండి, మెంటల్గా ఫిట్గా ఉండండి, స్పిరిచువల్గా బాగుండండి. అంతేగా నాన్న డబ్బులు ఇచ్చాడు, బాబాయ్ బైక్ కొనిచ్చాడు, ఐబ్రో ఐబ్రో అని ఐబ్రోలు ఎగరేసుకు తిరక్కండి. నానా డెవలప్ your spiritual quotient నాన్న. నాన్న ఎదగండి, అదొక్కటే మార్గం నాన్న. Be strong in all corners నాన్న. హరే కృష్ణ హరే కృష్ణ గోవిందా హరే కృష్ణ గోవింద.
గోవిందా.
పేపర్ వచ్చిందా అందరికి?
ये वाला है।
नहीं नहीं, वो कोई इंक्वायरी में पूछना पड़ेगा। ये अभी ये ब्रह्मोत्सव चल रहे, ब्रह्मोत्सव समय ना बहुत चेंज करता है, वो सिस्टम चेंज करता है।
वो कह रहे थे इधर सीधा स्ट्रेट।
नहीं नहीं, ये नहीं, ऐसा जाके वो राइट साइड वो वैकुंठम आता है, वैकुंठम से जाना पड़ेगा।
हाँ। ओके।
అదే గోవిందా.